Delhi liquor scam case రోజురోజుకు కొత్త మలుపులు తిరుగుతుంది. రెండున్నర ఏళ్లుగా సాగుతున్న ఈ కేసులో ముందు నుంచి తీవ్ర ఆరోపణలు ఎదుర్కొంటున్న బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవితను ఈడీ అరెస్ట్ చేయగా పది రోజుల కస్టడీ తర్వాత ఆమెకు న్యాయస్థానం పద్నాలుగు రోజుల రిమాండ్ విధించింది. దీంతో కవితను రౌస్ ఎవెన్యూ కోర్టు నుంచి నేరుగా తిహార్ జైలుకు తరలించారు.
నాకు ఏడుపు వస్తుందిరా.
అయితే ఈడీ కస్టడీలో ఉన్నప్పుడు కవితకు కోర్టు కొన్ని ప్రత్యేక సదుపాయాలు కల్పించింది. ఇక తిహార్ జైల్లో ఆమెకు ఎలాంటి సదుపాయాలు కల్పిస్తున్నారు? ప్రత్యేకంగా తిహార్ జైల్లోనే ఎందుకు పెడుతున్నారు? ఇంత పెద్ద కేసులో ఇరుక్కున్న కవితకు కాస్త ఊరట కలిగించే అంశం ఏంటో ఈ వీడియోలో చూద్దాం ఫ్రెండ్స్. ఇక అసలు మ్యాటర్లోకి వెళ్లే ముందు ఈ వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక తిహార్ జైలు అంటే చాలా భయంకరమైన ప్రాంతమని చాలా మందిలో అపోహలున్నాయి. కానీ కొన్ని సంస్కరణలకు పురుడు పోసుకున్న స్థానం తిహార్ జైల్.
అవునా, నిజమా?
దక్షిణ ఆసియాలోనే అతిపెద్ద జైలుగా ఇది పేరు పొందింది. ఇక ఇది తిహార్ ప్రాంతంలో ఉంది. అందుకే దీనికి తిహార్ జైలు అని పేరొచ్చింది. ఇది ఢిల్లీలోని చాణక్యపురి నుంచి ఏడు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. తిహార్ జైల్లో దాదాపు పదివేల మంది ఖైదీలకు సరిపోయే వసతులున్నాయి. అయినా అంతకు మించే ఈ జైల్లో ఎప్పుడూ ఎక్కువ మంది ఆశ్రయం పొందుతుంటారు. ఇక భారతదేశపు మొట్టమొదటి ఐపీఎస్ అధికారిని కిరణ్ బేడి ఈ ప్రాంతం నుంచే సంస్కరణలు మొదలుపెట్టారు. ఇక ఎంతో మంది రాజకీయ నేతలు, పారిశ్రామికవేత్తలు, హంతకులు, ఉగ్రవాదులు, ఉద్యమ నాయకులకు ఈ జైల్ ఆశ్రయమిచ్చింది. అందుకే దీన్ని తిహార్ ఆశ్రయం అని కూడా అంటారు.
అంతేగా, అంతేగా.
ఇక మాజీ ప్రధాని ఇందిరాగాంధీ హత్య కేసులో అత్యంత కీలకమైన కెహర్ సింగ్, సత్వంత్ సింగ్లను ఈ జైల్లోనే నిర్బంధించారు. ఇక కేంద్ర మాజీ మంత్రి ఎంకే కనిమొళిలను టూ జీ కేసులో అరెస్ట్ చేసి ఇదే జైల్లో ఉంచారు. ఇక అదే స్థాయిలో జరిగిన ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసులో ప్రధానంగా ఉన్న కవితను కూడా ఈ జైల్లో పెట్టడం జరిగింది.
అయ్యో అయ్యో అయ్యయ్యో.
ఇక అక్కడ కవితకు కొన్ని ప్రత్యేక సదుపాయాలకు పర్మిషన్ ఇచ్చింది న్యాయస్థానం. అయితే కవితకు ఇంటి భోజనంతో పాటు ఆమెకు హై బీపీ ఉన్న కారణంగా అందుకు సంబంధించిన మెడిసిన్స్ ని కూడా అనుమతించింది కోర్టు. ఇక ఇవే కాకుండా ప్రత్యేకంగా పెన్నులు, పుస్తకాలు, పేపర్స్, బెడ్షీట్స్, బ్లాంకెట్స్ వాడుకునేందుకు కూడా న్యాయస్థానం పర్మిషన్ ఇచ్చింది.
మరోవైపు తన ఒంటిపై బంగారు ఆభరణాలు కూడా పెట్టుకునేందుకు కోర్టు అనుమతించింది. ఇక పద్నాలుగు రోజులు రిమాండ్ విధించగా ఏప్రిల్ తొమ్మిదవ తేదీ వరకు కవితను ఈడీ అధికారులు విచారించనున్నారు. ఇక ఏప్రిల్ తొమ్మిదవ తేదీ ఉదయం పదకొండు గంటలకు కవితను మళ్లీ కోర్టులో ప్రవేశపెట్టనున్నారు. ఇక ఇది ఇలా ఉండగా కవిత కుమారుడికి పరీక్షల షెడ్యూల్ విడుదలైందని ఆమె తరపున న్యాయవాది కోర్టుకు వెల్లడించారు. మధ్యంతర బెయిల్ మంజూరు చేయాలని కోరారు.
పోలా అదిరిపోలా. అరే రే రే రే, పెద్ద సమస్య వచ్చి పడింది.
కాగా కవిత మధ్యంతర బెయిల్ పిటిషన్పై ఏప్రిల్ ఒకటిన విచారణ చేపట్టనున్నట్లు కోర్టు తెలిపింది. ఇక ఇదొక్కటే కవితకు కాస్త ఊరట కలిగించే అంశం. ఇక కోర్టుకు వెళ్తున్న సందర్భంగా MLC Kavitha కీలక వ్యాఖ్యలు చేశారు. కేసు నుంచి కడిగిన ముత్యంలా తను బయటికి వస్తానని, తనను తాత్కాలికంగా జైల్లోకి పంపొచ్చు కానీ తమ ఆత్మస్థైర్యాన్ని ఎవరూ దెబ్బతీయలేరని చెప్పుకొచ్చారు. ఇక ఈ కేసులో నిందితుడిగా ఉన్న ఒక వ్యక్తి ఇప్పటికే బీజేపీలో చేరాడని, మరొక నిందితుడు బీజేపీ టికెట్ ఆశిస్తున్నాడని అన్నారు. ఇక మూడో నిందితుడు ఎలక్ట్రోలర్ బాండ్ల రూపంలో యాభై కోట్ల రూపాయలు బీజేపీకి ఇచ్చాడని ఆరోపించారు. ఇక ఇది పూర్తిగా ఫ్యాబ్రికేటెడ్ కేసు అని, ఫాల్స్ కేసు అని కోర్టులోకి వెళ్తూ కవిత అన్నారు. తాత్కాలికంగా జైలుకు పంపొచ్చు కానీ ఆత్మస్థైర్యాన్ని దెబ్బతీయలేరని, త్వరలోనే బయటకు వస్తానని కవిత ఆశాభావం వ్యక్తం చేశారు. ఇక ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసులో కవిత జైలు పాలవడంపై మీ అభిప్రాయాలను కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
ఖతం, bye bye, tata, good bye.
So please sub sapakara sarakabar sabarakarai sara saraka whatever.
Thank you.